హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి paneer butter masala. ఒక 10 కాజు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, బిర్యానీ ఆకు 2, అలాగే 2 టమాటాలు కట్ చేసుకున్నవి బాగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ గ్యాప్లో నేను పన్నీర్ ముక్కలు అయితే కట్ చేశాను. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి కాస్త పసుపు వేసి ఈ పన్నీర్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోవాలి, అంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కర్రీకి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, క్యాప్సికమ్ వేసుకున్నాను టేస్ట్ కోసం. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసేసి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, గరం మసాలా, ధనియా పొడి, జీరా పొడి, రుచికి సరిపడా కారం అంటే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసి కొన్ని వాటర్ వేసి దీనిలో పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత బటర్ అలాగే 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి.